వైసీపీ ప్రభుత్వ అస్తవ్యస్త పాలనతో ప్రజల్లో నెలకొన్న గందరగోళ పరిస్థితులను చక్కదిద్ది ప్రతి అంశంలోనూ స్పష్టమైన వైఖరితో కూటమి ప్రభుత్వం సుస్థిర పాలనకు శ్రీకారం చుట్టిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. నియోజకవర్గంలో కలయతిరుగుతున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సరికొత్త పందాతో ముందుకు సాగుతున్నారు. ఇదే క్రమంలో తాజాగా బుధవారం స్థానిక నలభై ఏడో డివిజన్లో పర్యటించిన ఎమ్మెల్యే చంటికి స్థానిక నాయకులు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఇదే సమయంలో డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లిన ఆయన అక్కడున్న వారికి ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అదే రీతిలో ప్రజల నుండి కూడా ప్రతిస్పందన లభించింది. ఎక్కువ మంది ప్రజలు కూటమి పాలనపై సంతృప్తి వ్యక్తం చేయగా పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యే చంటి దృష్టికి తీసుకువచ్చారు. ప్రధానంగా ఉచిత గ్యాస్ సబ్సిడీ సొమ్ములు బ్యాంకు ఖాతాలకు జమ కావడం లేదని తెలపగా ఈ విషయంపై స్పందించిన ఎమ్మెల్యే చంటి జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత శాఖ మంత్రి దృష్టికి సమస్యను తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇలా పలు సమస్యలను తెలుసుకుంటూ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ డివిజన్లో పర్యటనను కొనసాగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్షేత్రస్థాయి పర్యటనల ద్వారా అనేక ప్రజా సమస్యలు తన దృష్టికి రావడం జరుగుతోందని అన్నారు. సుపరిపాలనకు ఇదెంతో దోహదపడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇళ్ల కేటాయింపు విషయంలో కూడా త్వరలోనే స్పష్టతనిస్తామని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Vandanala Durgabhavani, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
విషయంలో ఇబ్బంది ఉంది, దాన్ని సరి చేస్తాం. వచ్చేసి ఏమైందంటే వాళ్ళు నాలుగు సంవత్సరాల్లో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ. అంటే ఇయే కొన్ని లక్షల్లో ఉంటాయి, కానీ మరి అన్ని ఆర్థికంగా తల్లికి వంద రూపాయలు ఆయన
ప్రసాద్ గారు రండి ఒకసారి.
పడట్లేదే
మళ్ళీ పెట్టాము.
మీకు నీళ్ళన్నీ వెళ్ళిపోతే బాగానే ఉంటుంది కదా.
సార్ అది మేము అనేది డ్రైనేజ్
అంటే ఇవ్వటానికి చేశారు, కానీ మీరు డబ్బులు కలిపింది అక్కడ దాకా కలిపారు. పెన్షన్ వస్తుందా మీకు? అన్ని మామూలు రేషన్ తీసుకున్నా తీసుకున్నావా? పిల్లలు ఎంతమంది?
అబ్బాయి అమ్మ ఊరి
పిల్లోడు
వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయాడా? పాప అంతా బాగానే ఉందా? నువ్వు నువ్వు ఆనందంగానే ఉన్నావా? మీ కొత్తదా పాత వస్తుంది పెన్షన్ వస్తుంది. ఇది వెరిఫై చేసి చెప్పు.
ఎవరన్నారమ్మా? మీకు అది వస్తుంది, మీకు వెరిఫై చేయించుకుంటే చెప్తారు. మరి ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సుపరిపాలనలో తొలి అడుగు ప్రజలందరి దగ్గరికి వెళ్ళమని చెప్పారో, ఈ రోజున మరి నలభై ఏడో డివిజన్లోకి రావడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా ఒక రెండు స్ట్రీట్లు మరి ఏదైతే ఇబ్బందులు ఉన్న దగ్గరికి మేము కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా వాళ్ళు ఏదైతే సమస్యలు చెబితేనే మాకు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏం చేస్తుందో తెలుస్తుంది. డెఫినెట్గా అవన్నీ కూడా చేసాం. ఇప్పుడు కూడా కొత్త విషయం మాకు కూడా తెలిసింది. దాంట్లో ఏదైతే గ్యాస్ డబ్బులు పడట్లేదని కొంతమంది చెప్తున్నారో దాన్ని వెరిఫై చేయమంటే వాళ్ళు ఏదైతే సచివాలయ సిబ్బంది దానికి మా దగ్గర ఆప్షన్ లేదని అంటున్నారు. అన్ని అర్హతలు కూడా ఉండి గ్యాస్ డబ్బులు ఎందుకు పడట్లేదనే దాని మీద డెఫినెట్గా ఇవ్వాలి. మరి కలెక్టర్తో కానీ మినిస్టర్ గారితో మాట్లాడతాను. దానికి ఏదైతే మరి దేని ద్వారా అప్లోడ్ చేసుకోవాలనేది నిర్ణయం తీసుకుని పడిన వాళ్ళందరికీ కూడా పడేటట్టుగా నేను చేస్తాను. ఎందుకంటే ఈ సందులో తిరిగితే ఇద్దరు అదే సమస్య చెప్పారు. దాన్ని ఇమీడియట్గా ఇప్పుడు ఏదైతే సచివాలయ సిబ్బంది వెళ్ళినప్పుడు మరి మా దగ్గర లేదంటే తర్వాత చెప్తామని అంటున్నారు. దాన్ని పిలిచి అడిగినప్పుడు అసలు మన దగ్గర ఆప్షనే లేదన్నారు. డెఫినెట్గా మరి కొత్త సమస్య గ్రౌండ్లో నాయకుడు తిరుగుతున్నప్పుడు ప్రతిదీ కూడా తెలుస్తుంది. దాన్ని రెక్టిఫై చేయవలసిన బాధ్యత మాకు కూడా ఉంది కాబట్టి మేము కూడా చేస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్గా ప్రజలందరి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజా సమస్యల మీద మనకు అవగాహన వస్తేనే మనం వాళ్ళకి చేయగలమని అనుకుంటున్నాం. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఉన్న రోడ్లు, డ్రైన్లు ఎక్కడికి వెళ్ళినా ఎలాగే ఉంటాయి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో చాలా నిర్వీర్యం చేసేసారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి రోడ్ల గురించి కూడా ప్రజలు అడిగే పరిస్థితి లేకుండా చేసే బాధ్యతని మేము కానీ మేయర్ గారు కానీ తీసుకుంటాం. ఎందుకంటే అన్నీ కూడా ఫీడ్బ్యాక్తో పాటు ప్రతి వార్డులో కూడా ఏ అయితే రోడ్లు బాగోలేదో అవన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి జాగ్రత్త పెట్టుకున్నాం. ఎక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలు బయటికి కూడా అడుగు పెట్టలేని పరిస్థితులు ఉన్నారో అవి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన కొన్ని చేస్తున్నాం. రేపు భవిష్యత్తులో అటువంటి రోడ్డు అనేది లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంత వర్షం వచ్చినా సరే బయటికి నిర్భయంగా వచ్చేటట్టుగా, ఎందుకంటే అంచెలంచెలుగా చేసుకెళ్తేనే కానీ ఫండ్స్ సరిపోయే పరిస్థితి కాదు. ప్రజలకే అవగాహన ఉంది, ప్రజలు మేము చేస్తామని నమ్మకం ఉంది. ఇది నిరంతర ప్రక్రియ. ఇవాళ ఏదో మేము వచ్చేసాం సంవత్సరంలో ఇది చేసేసాం అనేది కాదు, రెండో సంవత్సరం ఏం చేసాం అనేది చూపించాలి, వాళ్ళకి చెప్పాలి. అవన్నీ కూడా భవిష్యత్తులో ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా నిరంతరం గ్రీవెన్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సమస్య ఉంటే వస్తారు నాయకులు కానీ ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కానీ తిరిగితే వాళ్ళు కూడా చెప్తారు. అందుబాటులో ఉన్నప్పుడు పని అయినా అవ్వకపోయినా మన సమస్య మనం చెప్పుకోగలుగుతున్నాం అనే ధీమా వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా పరిపాలన సాగుద్ది. మరి అందరూ కూడా మరి మీడియా మిత్రులు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, అందరూ కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
తెలుసుకోవటానికి మేము వచ్చాం. కానీ ఈ సంవత్సర కాలంలో మేము కానీ ప్రభుత్వం కానీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత టప్పట్లు కొట్టించుకోవడానికి మేమైతే రాలేదు. ఎందుకంటే మరి రానున్న రోజుల్లో మళ్ళీ ఇంకో ఆరు నెలల్లో ఇంకో కార్యక్రమం చేస్తాం, సంవత్సరంలో ఇంకో కార్యక్రమం చేస్తాం. ఈ రోజున మేము ప్రతి డివిజన్లో కూడా గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ నాయకులు, మేమందరం కూడా, గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా తిరిగేది ఏంటంటే ఈ సంవత్సర కాలంలో మనం ఎన్ని పనులు చేశాము, ఇంకా చేయవలసిన పనులు ఏమైతే ఉన్నాయి, కార్పొరేషన్ పరంగా రోడ్ల, డ్రైన్ల, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి లైట్లు, అట్లాగే పంపులు, ఇవన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు వారు తెలుసుకుంటున్నారు. అట్లాగే మేము అందరం కూడా తెలుసుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇంకా మేము వీరికి ఏలూరు నగర ప్రజలకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు లేకుండా మంచి పరిపాలన అందించాలని చెప్పి కాంక్షతోనే శాసనసభ్యులు వారు మేమందరం కూడా ఉన్నాము. తప్పకుండా మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లోకి మేము తీసుకెళ్తాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి రిక్వైర్మెంట్లు, ఇప్పుడు తల్లికి వందనం, ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా మరి తల్లికి వందనం ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, అందరికీ కూడా పడినాయి. మరి పెన్షన్ విషయం కూడా వచ్చేపాటికి నాకు పెన్షన్ వస్తుందండి, మా భార్యకి పెన్షన్ రావట్లేదు, అట్లాగే నా భార్యకి వస్తుంది నాకు రావట్లేదు అని చెప్తున్నారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది పిల్లలకి ఇస్తున్నాము, ఈ పెన్షను రావట్లేదు అని అడుగుతున్నారు. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. అట్లాగే ఈ డివిజన్లో ఇందా శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా గ్యాస్ బండ్లో రిక్వైర్మెంటు, ఆధార్ సీడింగు ఈ సచివాలయాలకు ఇవ్వలేదు. అది ఇప్పుడు ఇవాళ మరి మాట్లాడుతానన్నారు గవర్నమెంట్తో శాసనసభ్యులు వారు. మరి అట్లాగే ప్రతీది కూడా అట్లాగే సంక్షేమ కార్యక్రమమే కాకుండా ఏలూరు నగర అభివృద్ధికి కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాల మీద ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, దృష్టి ఉన్నది. తప్పకుండా ఏలూరు నగర ప్రజలకు మంచి సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.